హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు నోటిఫికేషన్స్ పె వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే నేను చూపించే రెసిపీ వచ్చేసి కాకరకాయ కారం అండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇది వన్ వీక్ అయినా సరే నిల్వ ఉంటుంది. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ తీసుకొని నేను కారం తీసుకుంటున్నానండి. నేను ఆ టీ స్పూన్తో మూడు టీ స్పూన్లు కారం తీసుకున్నాను. అలాగే ఒక పెద్ద టేబుల్ స్పూన్తో జీలకర్ర తీసుకున్నానండి. అలాగే ఒక పా వెల్లుల్లి గర్భం అండి పెద్దది, అది మొత్తం ఇలా పాయలు తీసుకొని పొట్టు తీయనవసరం లేదండి, అలా ఉంచేసుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు పల్లీలు వేయించి పెట్టుకున్నాను నేను. ఈ కప్పుతో పావు కప్పు అండి, ఇది మెజర్మెంట్స్ కప్పు ఉంటుంది కదా, దాంతో పావు కప్పు పల్లీలు తీసుకొని వేపుకొని పక్కన పెట్టుకున్నాను. అవి మొత్తం ఇలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక పావు కిలో కాకరకాయలు తీసుకున్నానండి. ఇవి పైన పొట్టు లైట్గా గీరేసి శుభ్రం కడిగి ఇలా ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలాగే ఒక కప్పు ఈ పల్లీలు తీసుకున్నాం కదండి, ఆ కప్పుతో ఇదిగోండి కరివేపాకు కూడా తీసుకున్నాను. ఇప్పుడు వేయించడానికి సరిపడా నూనె పెట్టుకొని ఈ కాకరకాయ ముక్కలు మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చి అంతా పోయి గోల్డెన్ కలర్ వచ్చి మనకి క్రిస్పీగా అనిపించినప్పుడు అనిపిస్తుంది కదా, అప్పుడు మనం వీటిని అప్పుడు దాకా వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోండి. అలాగే మా మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీస్ ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు అవి వేగుతూ ఉంటే ఈలోపు మనం పౌడర్ పట్టుకుందాం. ఇప్పుడు పల్లీలు ఫస్ట్ పౌడర్ పట్టుకోవాలండి, పొట్టు తీసే పని లేదు, అలా డైరెక్ట్గా పట్టేసుకోవడమే. ఇదిగోండి ఇలాగ మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆ పౌడర్ తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కారం వేసి మళ్ళీ మనం మిక్సీ పట్టుకోవాలి. మొత్తం పట్టుకొని మనం పల్లీల పౌడర్తో పట్టుకోవచ్చు, కాకపోతే పల్లీల పౌడర్ మళ్ళీ ముద్దగా అయిపోతుంది కాబట్టి దాన్ని తీసేసి నేను మళ్ళీ విడిగా కారం అయి పట్టానండి. ఇప్పుడు అది కూడా మెత్తగా అయిన తర్వాత ఈ పల్లీల పౌడర్ అందులో వేసేసి ఇలా మనం ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో వేసేసి మొత్తం మిక్స్ చేసుకోవాలండి. కారం, అది వెల్లుల్లి అంతా జీలకర్ర ఈ పల్లీలకు పట్టేటట్టు మొత్తం విడిగా ఒక బౌల్లో వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి చేత్తో. ఇది ఇలా మెత్తగా మొత్తం కలిసే వరకు కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు అవి కాకరకాయ ముక్కలు వేగినాయో చూద్దాం. ఇదిగోండి, ఇది పక్కన పెట్టేసుకొని ముక్కలు ఎలా వేగినాయో చూద్దాం. ఇదిగోండి చూసారా ఎలా వేగినాయో. ఇలా ఇంకొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు చూసి ఇదిగోండి ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ బౌల్లో తీసేసుకుందాం. ఇలాగే మిగతా ముక్కలను కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ముక్కలు కాకరకాయ ముక్కలు చేదు అనేది ఏమి ఉండదండి. పైన పొట్టు గీరేస్తాం కాబట్టి చేదు ఏమీ ఉండదండి. ఇదిగోండి, ఇలా వేగిన తర్వాత మొత్తం తీసేసుకుని మిగతా ముక్కలు కూడా మనం ఇలాగే ఫ్రై చేసుకోవాలండి. మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత మనం పౌడర్ అనేది అందులో కలుపుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత మిగతా ముక్కలు కూడా ఇప్పుడు కరివేపాకు తీసుకున్నాం కదండి, అది ఇలాగా నూనెలో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకుని అది కూడా ఆ బౌల్లో కాకరకాయ ముక్కల్లో వేసేసుకోవాలండి. వేపుకున్న కాకరకాయ ముక్కల్లో ఇలా వేసేసుకున్న తర్వాత అది కాకరకాయ ముక్కలు వేడిగా ఉన్నప్పుడే ఇలాగా పసుపు ఒక పావు టీ స్పూన్ వేసుకున్నాను. అలాగే ఇందాక కలిపి పెట్టుకున్నాం కదండి పల్లీల పౌడరు మొత్తం కారం, అది ఇందులో వేసేసి ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలండి. వేసుకుని బాగా చేత్తో వీటిని ముక్కలు బాగా మ్యాష్ చేసుకుంటూ మెత్తగా నలుపుకుంటూ ఇలా కలపాలండి. పౌడర్ అంతా దానికి పట్టేటట్టు కాకరకాయ ముక్కలకి. అంతేనండి, ఇది వారమైనా సరే నిల్వ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో కాకరకాయ కారంలో నెయ్యి వేసుకుని తినండి వేడి వేడి అన్నంలో, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ అనేది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.